ఈరోజు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయన పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అందించిన సేవలు అందరికీ తెలుసు. ఈరోజు మన నంద్యాలకు కానీ ఎన్టీ రామారావు గారి వల్లనే ఈరోజు తెలుగు గంగ కానీ ఇవన్నీ ఉన్నాయంటే ఇంత సస్యశ్యామలంగా ఈరోజు నంద్యాల ప్రాంతం చుట్టుపక్కల రైతులు కానీ అందరూ ఉన్నారు అంటే అది కేవలం నందమూరి తారక రామారావు గారి వల్లనే. అలాగే ఈరోజు మనకు వెలుగోడు రిజర్వాయర్ కానీ ఇవన్నిటి కూడా ఈరోజు మనకి ఎంతో ఉపయోగపడే విధంగా నందమూరి తారక రామారావు గారు ఎన్నో డెసిషన్ తీసుకున్నారు. అలాంటి తెలుగుదేశం పార్టీని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తూ అదే పద్ధతిలో ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నారు. ఖచ్చితంగా ఈరోజు మన రాష్ట్రం బాగుపడాలంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా దిగిపోయి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మళ్ళీ మన రాష్ట్రం బాగుపడుతుందని కూడా ఈరోజు ప్రజలందరూ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.